బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని గాంధీనగర్ పదమూడవ వార్డులో స్థానిక కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మ, జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు ఆధ్వర్యంలో సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర పంచాయతీ చైర్పర్సన్ మొర్ల సుప్రజామురళి, పట్టణ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు విచ్చేసి కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సిమెంట్ రోడ్డు నిర్మాణానికి నుడా నిధుల ద్వారా పది లక్షల రూపాయలు మంజూరు చేయించారని తెలిపారు. సాయిబాబా గుడికి వెళ్లే ప్రాంతంలో వర్షం పడితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని గుర్తు చేశారు. దీంతో ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో స్పందించి రోడ్డు నిర్మాణానికి సహకరించారని తెలిపారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సేవ చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చారన్నారు. ఎంతో మంది ధనవంతులున్నా ప్రజల కోసం ఖర్చు పెట్టే సేవాగుణం కొంతమందికే ఉంటుందన్నారు. అటువంటి సేవా దృక్పథం కలిగిన వేమిరెడ్డి దంపతులు మనకు ఎంపీ, ఎమ్మెల్యేగా ఉండడం అదృష్టం అన్నారు. కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పారు. పదమూడవ వార్డులో మరో రోడ్డు నిర్మాణానికి ఇరవై లక్షల రూపాయల నిధులు అవసరమవుతుందన్నారు. రోడ్డు నిర్మాణానికి అవసరమైన ఇరవై లక్షల రూపాయలను మంజూరు చేయించాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి విజ్ఞప్తి చేశారు. నగర పంచాయతీ అభివృద్ధికి సహకరిస్తున్న ఎమ్మెల్యే, ఎంపీకి వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు దయాకర్ రెడ్డి, వల్లేపు దశరథ కుమార్, వెంకటేశ్వర్ రెడ్డి, రమేష్, సందాని, ఉమా అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో గాంధీనగర్ పదమూడవ వార్డు నందు సాయిబాబా గుడి ఏరియాలో పది లక్షల రూపాయలు నుడా గ్రాంట్తో సీసీ రోడ్డు అభివృద్ధి చేసేదానికి మేమందరం కూడా ఇక్కడికి వచ్చి శంకుస్థాపన కార్యక్రమంలో పాలుపంచుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా గౌరవ శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు నుడా ఆధ్వర్యంలో పది లక్షల రూపాయలు ఇప్పించడం జరిగింది. మా వార్డు తరఫున మేడం గారికి మేమందరం కూడా కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మన బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ చైర్పర్సన్ అయినటువంటి మోర్ల సుప్రజమ్మ గారు ఇక్కడికి రావడం, ఈ శంకుస్థాపనలో పాలు పంచుకోవడం జరిగింది. ఆమెకు కూడా మా వార్డు తరఫున అభినందనలు తెలుపుతూ, బుచ్చిరెడ్డిపాళెం కొత్తగా ఎన్నికైనటువంటి మండల పార్టీ అధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు గారికి, అలాగే నెల్లూరు దయాకర్ రెడ్డి గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, మాల్యాద్రన్న గారికి,
దశరథ దశరథ దశరథ
దశరథ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మా వార్డు సభ్యులందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ వార్డులో ఈ సాయిబాబా గుడి ఏరియాలో వర్షం కానీ వస్తే ఇక్కడ మనుషులు పోయేదానికి కూడా లేదు.
ధన్యవాదాలు.
అడుగు నీళ్లు, రెండు అడుగులు నీళ్లు ఏర్పడతాయి. మేడం గారు ఎలక్షన్ ఏరియా టైంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఆమె దృష్టికి తీసుకోపోవడం, అమ్మ చాలా ఇబ్బందిగా ఉంది, ఈ రోడ్డు వేయకుంటే ప్రజలందరికి కూడా ఇబ్బంది, గుడి అందులో సాయిబాబా గుడి ఉంది ఇక్కడ అని మేము అందరం కూడా ఇక్కడ చెప్పడం, ఆమె పది లక్షల రూపాయల గ్రాంటు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎంపీ గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా ఇంకొక ఇరవై లక్షల రూపాయలు మా వార్డుకి అడిగి ఎస్ఎస్ బజార్ ఒక్కటి కానీ పూర్తి చేస్తే చాలా మంచిది. అది కూడా మనం ఎన్నికల్లో హామీ ఇచ్చున్నాం కాబట్టి ఈరోజు ప్రజల మధ్యలో మేము చెప్తున్నాం, అది కూడా పూర్తి చేస్తాం. అలాగే ఎంపీ, ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా ఎంతో సేవాభావం కలిగినటువంటి మంచి వ్యక్తులు. జిల్లా మొత్తం కూడా అభివృద్ధి పదంలో ఈరోజు దూసుకుపోతుందంటే ఒక మంచి మనుషుల్ని మనం ఎలక్షన్లో ఎన్నుకోవడం జరిగింది. అందరికాడ డబ్బులు ఉంటాయి, కానీ ఖర్చు పెట్టే గుణం అందరికీ దేవుడు భగవంతుడు ఇవ్వడు. వాళ్ళు రాజకీయాల్లోకి సంపాదన కోసం ఇంక వేరే దానికోసం రాలా, ప్రజలకి మంచి సేవ చేయాలా, కలకాలం మేము ఉన్నా లేకున్నా ఒక గుర్తింపు ఉండాలనే ఒక సేవ దృక్పథంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి దంపతులు. అటువంటి దంపతులను గెలిపించుకున్నందుకు మనం కూడా అదృష్టవంతులమే. ఈరోజు మన నియోజకవర్గం కోట్ల రూపాయల నిధులతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అది వాళ్ళిద్దర కృషి, పట్టుదల, పైన నుంచి ఫండ్స్ తీసుకురావడం, మన గ్రామాల్లో మంచి అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి ఆ దంపతులను ఇద్దరిని కూడా మనం అందరం కూడా అభినందించాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు పదమూడవ వార్డు కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మ ఈ పది లక్షల రూపాయలు మేడం గారిని అడిగి తీసుకొచ్చి ఈ రోడ్డు కార్యక్రమం ఆమె ముందుండి నడిపిస్తుంది. ఈ మా వార్డులోని ఈ ఏరియా ఉన్నటువంటి అందరూ కూడా మా దగ్గరకు వచ్చి చాలా ఇబ్బంది మాకు ఈ రోడ్డు, ఇది ఒక్కటి చేయండి మాకని అడగడం, మేము ఇది చేయించడం జరుగుతుంది. అలాగే పార్క్ స్థలానికి కూడా ప్రభాకర్ అన్న గారు పది లక్షల రూపాయలు ఇచ్చున్నారు. అది కూడా మేడం గారితో మాట్లాడి ఆ పది లక్షలు ఆ పార్కుకా లేదంటే ఏదన్నా డ్రైన్కి రోడ్డుకి ఉపయోగపడద్దా అనేదాన్ని మేము మా చైర్పర్సన్ గారు అందరం కలిసి మేడం గారితో మాట్లాడి అది కూడా నిర్ణయిస్తాం. అలాగే ఈరోజు మన గాంధీనగర్లో పెద్ద వాటర్ ట్యాంకీ ఆ పార్క్ స్థలంలో కడుతున్నారు. రాబోయే రోజుల్లో కూడా మన మున్సిపాలిటీకి మంచినీళ్ళు కొరత లేకుండా ఆ ట్యాంకీ ఏర్పాటు చేయడం, మన స్వచ్ఛమైన నీళ్లు మంచినీళ్లు అందించేదానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది కాబట్టి ఇది చాలా శుభపరిణామం. ఏదేమైనా అభివృద్ధి పదంలో మన బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీ చైర్పర్సన్ ఆధ్వర్యంలో, గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాల్లో బుచ్చి మంచి అభివృద్ధి పదంలో నడుస్తున్నందుకు వాళ్ళిద్దరిని కూడా పేరు పేరున అభినందిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పదమూడవ వార్డ్ గాంధీనగర్లో పది లక్షల రూపాయలు నుడా నిధులతో రోడ్డు ప్రారంభానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వార్డు కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మ గారికి, పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు గారికి, మండల అధ్యక్షులు శ్రీనివాస సార్ గారికి, నాయకులకు, వార్డు ప్రజలకు ప్ర మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో పది లక్షల రూపాయల నుడా గ్రాంట్ మంజూరు చేయడం జరిగింది. ఈ వార్డు ప్రజలు మాకు రోడ్డు కావాలి, సమస్యగా ఉంది అని అడిగిన వెంటనే పది లక్షలు శాంక్షన్ చేయించినందుకు వార్డు ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Yeah.